Hi all, welcome to my YouTube channel. So నేను ఈరోజు ఈ వీడియోలో ఏం చేద్దాం అనుకున్నానంటే, మనకందరికీ తెలుసు జోడియాక్ సైన్స్ 12 ఉంటాయి అని చెప్పేసి. మనం జోడియాక్ సైన్స్ బేస్ చేసుకొని మన ఫ్యూచర్ని మనం చెక్ చేసుకుంటూ ఉంటాము అండ్ raasiphalalu అనేది మనకు తెలుసు కదా. సో ఆ రాసులు బేస్ చేసుకొని, అంటే ఆ జోడియాక్ సైన్స్ బేస్ చేసుకొని మనకు నెక్స్ట్ జూలై మంత్ వస్తుంది కదా, ఆ నెక్స్ట్ జూలై మంత్లో ఫస్ట్ 15 డేస్ ఎలా ఉంటుంది అనేది ఈరోజు tarot రీడింగ్లో మనం చూడాలి అని చెప్పేసి అనుకున్నాను. సో ఫస్ట్ 15 డేస్ జూలై మంత్లో ఒక్కొక్క జోడియాక్ సైన్స్కి ఎలా ఉంటుంది అంటే వాళ్ళ హెల్త్ రిలేటెడ్ కానీ, మీ career related, relationships wise and మీరు చేయాల్సినవి ఏంటి, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది మన ఈ వీడియోలో చూద్దాం. ఇది ఒక సిరీస్ లాగా నేను కంటిన్యూ చేస్తాను. అంటే ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క జోడియాక్ సైన్స్ రిలేటెడ్ మనము ఈ tarot. మనం ఇప్పుడు లియో అంటే సింహరాశి వాళ్ళకి July 1 to July 15 వరకు ఎలా ఉందో చూద్దాం. సో I guess మీకు అన్ని కార్డ్స్ కనిపిస్తున్నాయి అనుకుంటా. సో లియో సింహరాశి వాళ్ళకి ఈ July 1 to 15 వరకు ఎలా ఉంటుందంటే, కెరీర్ విషయంకి వచ్చేసరికల్లా మీ కెరీర్ రిలేటెడ్ కొంచెం హార్టింగ్గా ఉంటుందండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆల్రెడీ మీరు జాబ్ చేస్తున్న వాళ్ళు అనుకోండి, అందులో మీకు ఏమన్నా లైక్ కొంతమంది మీరు నమ్మిన వాళ్ళు మోసం చేయొచ్చు, లేదు అనుకుంటే మీరు అనుకున్నట్టుగా మీకు హైక్ రాకపోవడం, లేకపోతే మీరు అనుకున్నట్టు మీకు ప్రమోషన్ రాకపోవడం, అది కూడా కాదనుకోండి జాబ్ లేని వాళ్ళు జాబ్ గురించి, కొత్త జాబ్ గురించి సర్చ్ చేస్తున్నారు అని అనుకోండి, మీరు అనుకున్నట్టుగా రిజల్ట్ రాకపోవడం, ఇలాంటివి ఉంటుంది. అంటే కెరీర్ రిలేటెడ్ వచ్చేసరికంతా మీకు కొంచెం హర్టింగ్గా అనమాట, హర్టింగ్గా ఉంటుంది. అండ్ ఇది ఇలానే ఉంటుందని మాత్రం అనుకోకండి, ఎందుకంటే మనం 1st to 15th వరకు మాత్రమే చూస్తున్నాము. ఈ 1st to 15th ఇలా ఉంది అని చెప్పేసి నెక్స్ట్ కూడా అలానే ఉంటుందేమో అని చెప్పేసి ఎక్కువ హార్ట్కి తీసుకోకండి. మేబీ సిచ్యువేషన్ మారచ్చు. అండ్ మీ ఎఫర్ట్స్ మాత్రం మీరు చూపిస్తూనే ఉండండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొత్త జాబ్కి అప్లై చేస్తున్నారు, రావట్లేదు అనుకోండి, అప్లై చేస్తూనే ఉండండి. అది ఎప్పుడు వర్కౌట్ అవుతుంది అనేది మనకు తెలీదు. ఇప్పుడు ఏంటంటే మీరు కొంచెం లైక్ డిప్రెస్ అయ్యి వదిలేయడం, I quit చేయడం ఇలాంటివన్నీ చేయకండి. కొంచెం హర్టింగ్గా ఉంటుంది, బట్ మీరు దాన్ని ఓవర్కమ్ చేసి మీ ట్రై అయితే మీరు చేస్తూనే ఉండాలి. అండ్ హెల్త్ రిలేటెడ్గా వచ్చేసరికంతా మీకు హెల్త్ అయితే మంచిగానే ఉంటుంది. మీరు ఒక లైక్ స్టబన్గా ఉంటారనమాట. హెల్త్ రిలేటెడ్ ఏంటి అంటే నేను ఒక డైట్ ఫాలో అవుతున్నారు అనుకోండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ డైట్నే ఫాలో అవ్వాలి, నా హెల్త్ విషయంలో మాత్రం నేను ఎలాంటి ఛాన్సెస్ తీసుకోను అని చెప్పేసి మీరు అదే పనిగా హెల్త్ రిలేటెడ్ అయితే కాన్షియస్గా ఉంటారు. హెల్త్ అయితే మంచిగానే ఉంటుంది. సో నెక్స్ట్ రిలేషన్షిప్ విషయంలోకి వచ్చేసరికి రిలేషన్షిప్లో ఏంటంటే మీకు కొంచెం సాడ్నెస్ అనేది ఉండొచ్చు. అది ఎలా అంటే అది కూడా మీ వల్లనే సాడ్నెస్ అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ పర్సన్ తోటి మీకు గొడవ అయిందనుకోండి, ఆ గొడవ ఎందుకు అయింది, ఎలా అయింది, ఎవరి వల్ల అయింది, నా తప్ప తన తప్ప, ఇలాంటివన్నీ ఆలోచిస్తూ మీరు సాడ్గా ఉంటారు. కానీ ఏంటంటే మీరు చేయాల్సింది ఆ గొడవ అయిపోయింది, తర్వాత ఎలా ఇద్దరం మళ్ళీ కమ్యూనికేట్ అవ్వాలి అని చెప్పేసి ఇలాంటివి ఆలోచించండి. అయిపోయిన సాడ్నెస్ గురించి మీరు ఆలోచించకండి, ఉన్న దాని గురించి మీరు ఆలోచించండి, అంటే ఉన్న పాసిబిలిటీస్ గురించి మీరు ఆలోచించండి. సో అలా ఆలోచిస్తే మీకే బెటర్ అనమాట ఈ 1 to 15 days. So ఏంటంటే నెగిటివ్ థింగ్స్ ఎక్కువ ఆలోచించకండి రిలేషన్షిప్కి వచ్చేసరికి, ఓకేనా. అండ్ మీకు ఏంటంటే మీకు ఒక ప్రాబ్లము ఉంటుంది ఈ 1 to 15 days. ఏంటంటే ఆ ప్రాబ్లం మీకు కావాల్సినవి మీ దగ్గరే ఉంటాయి, కానీ మీరు వాటిని అబ్జర్వ్ చెయ్యరు. ఇప్పుడు నేను చెప్పాను కదండి, రిలేషన్షిప్ విషయంలోకి వచ్చేసరికి అంతా ఇలా గొడవ అయిన దాని గురించి డిప్రెషన్లో ఉంటారే కానీ ఎలా మంచిగా మాట్లాడదాం, ఎలా మంచిగా చేసుకుందాం, ఎలా గొడవను మర్చిపోదాం, ఇలాంటివన్నీ ఆలోచించరు. అండ్ కెరీర్ విషయంలో కూడా వచ్చేసరికంతా మీకు కావాల్సినవి మీ దగ్గరే ఉండొచ్చు, కానీ మీరు అవి ఐడెంటిఫై చేయలేకపోవచ్చు. నేను ఇందాక చెప్పాను కదా మీకు కొంచెం హార్టింగ్గా ఉంటుంది అని చెప్పేసి. సో మేబీ ఇది కూడా రీజన్ అవ్వచ్చేమో, మీ దగ్గర ఉండాయి కానీ మీరు అవి చూడట్లేదు.
సో మీరు వాటి మీద ఫోకస్ చేయట్లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏమన్నా వేరే జాబ్కి సర్చ్ చేస్తున్నారు అనుకోండి, వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోండి. వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోండి అంటే మీ ఫ్రెండ్స్ సర్కిల్లో ఉన్న వాళ్ళకందరికీ చెప్పండి. వాళ్ళు వేరే కంపెనీలలో వర్క్ చేస్తున్నారు అనుకోండి, వాళ్ళకు ఏమైనా నోటిఫికేషన్స్ ఉన్నాయనుకోండి, అవి మీకు చెప్తారు. సో అలా మీరు వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోండి. మీ దగ్గరే ఉన్నాయి కానీ మీరు అది ఐడెంటిఫై చేయట్లేదు అనమాట. సో అది మీరు కొంచెం అబ్జర్వ్ చేయండి. లైక్ ఏమున్నాయి నా దగ్గర ఆపర్చునిటీస్, లేకపోతే ఎలా ట్రై చేయాలి, ఏ వేలో ట్రై చేయాలి, ఇలాంటివన్నీ కూడా మీరు కొంచెం చూసుకోండి. అవన్నీ మీ దగ్గర ఉన్నాయి కానీ మీరు అవి చూడట్లేదు అనమాట. సో మీరు చూడండి, అవి చూడాల్సిన టైం వచ్చేసిందని చెప్పేసి వేరే వాళ్ళ హెల్ప్ కూడా తీసుకోండి, తప్పేం లేదు. సో అది మీకు ఇప్పుడు ప్రజెంట్ అనమాట. మీకు ఒక అడ్వైజ్ ఏంటంటే ఇదే చెప్పాను కదా, వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోండి. మీ ఇన్నర్ స్ట్రెంగ్త్ని మీరు ఐడెంటిఫై చేయండి, మీ చుట్టుపక్కలంతా చూడండి, మీ దగ్గర ఉన్నాయి కానీ మీరు అవి చూడట్లేదు. ఆపర్చునిటీస్ కానీ లేకపోతే మీ రిలేషన్షిప్లో కానీ మీ హెల్త్ ఏవైనా కానీ ఏ ఆస్పెక్ట్లో అయినా కూడా మీ దగ్గర ఉన్నాయి కానీ అవి మీరు చూడట్లేదు. మీరు అలా అన్నప్పుడు మీరు ఒకరి హెల్ప్ తీసుకోండి. ఇప్పుడు డిప్రెషన్లో ఉన్నారు అనుకోండి, కొంచెం వేరే వాళ్ళతో మాట్లాడడం కానీ ఫ్రెండ్స్ తోటి అలా డిప్రెషన్ నుంచి బయటికి రావడానికి అలా ట్రై చేయండి. సో హెల్త్ విషయంలో అయితే బాగుంది, బట్ ఏంటంటే మీరు ఫోకస్ చేయాల్సిన వాటి మీద మీరు ఫోకస్ చేయట్లేదు. చూడండి, మీరు అనలైజ్ చేయండి, వేటి మీద నేను ఫోకస్ చేయాలి, వేటి మీద ఫోకస్ చేయకూడదు అని చెప్పేసి మీరు చూడండి. లైక్ అనవసరమైన వాటి మీద ఫోకస్ చేశారనుకోండి, టైం వేస్ట్ కదండి. సో అలా మీరు అవసరమైన వాటి మీద మాత్రం ఫోకస్ చేయండి. మీకు ఈ 1 to 15 days ఇదే అడ్వైజ్. సో కొంచెం కాన్షియస్గా ఉండండి, వేటి మీద ఫోకస్ చేయాలి, వేటి మీద ఫోకస్ చేయకూడదు అని చెప్పేసి మీరు కొంచెం చూసుకోండి, కొంచెం కేర్ఫుల్గా ఉండండి. సో ఇదే లియో మీకు ఈ 1 to 15 days reading నచ్చితే లైక్ చేయండి. ఒకవేళ ఏమన్నా లైక్ అడ్వైజ్ మీకు నచ్చలేదు అని అనుకున్నా కూడా మీరు కమెంట్లో పెట్టచ్చు. బట్ ఏంటంటే మీకు ఫ్రాంక్గా చెప్పాలి అంటే అడ్వైజ్ అంటే ఇదే అండి, మీరు కొంచెం చూడాలి, మీరు అన్నిటినీ అబ్జర్వ్ చేయాలి. మీరు కొన్ని బ్లైండ్గా నమ్ముతున్నట్టున్నారు నాకు తెలిసి, బట్ అలా చెయ్యకండి. బ్లైండ్గా ఏవి నమ్మకండి, బ్లైండ్గా ఏవి చెయ్యకండి. ఎందుకంటే అన్నీ అందరికీ తెలియవు. సో మీకు తెలియనివి చాలా ఉండొచ్చు. సో నేను నెగిటివ్గా చెప్తున్నానని కాదు, నాకు ఎందుకో అనిపిస్తుంది, ఇక్కడ మెసేజ్ వస్తుంది. మరీ ఎక్కువ స్టబాన్గా ఉండి నేను నమ్మిందే నిజము, నేను చేసేదే కరెక్ట్ అన్నట్టు ఇలా ఉండకండి. సో కొంచెం చుట్టూ అబ్జర్వ్ చేయండి, వేరే వాళ్ళ హెల్ప్ కూడా తీసుకోండి, తప్పేం లేదు. సో ఇదే అండి మీకు ఈ రీడింగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.